Graduate quota MLC elections సంబంధించిన రిజల్ట్ ఆల్మోస్ట్ వచ్చేసినట్లే. teenmaar mallanna ఆల్రెడీ గెలిచిపోయినరు. ఆయన సంబరాలు కూడా చేసుకుంటున్న విషయాలు అవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇక రెండో ప్లేస్లో బీఆర్ఎస్ అభ్యర్థి రాకేష్ రెడ్డి నిలిచిండ్రు. ఇద్దరి మధ్య ఓట్ల తేడా 15 నుంచి 18 వేల ఓట్ల తేడా. మొత్తం 3,38,000 ఓట్లు పోలైనాయి. దీనిలో 15 నుంచి 18 వేల ఓట్ల డిఫరెన్స్లో ఆయన teenmaar mallanna గెలిచిపోయాడు. అయితే ఏం జరిగింది, ఈయన గెలుపుకు దోహదపడ్డ అంశాలు ఏంది, లేకపోతే ఆయన నిజానికి కాంగ్రెస్ అభ్యర్థి, కాంగ్రెస్ అధికారంలో ఉన్నారు కాబట్టి ఇంకా ఎక్కువ మెజార్టీ వచ్చి ఉండాల్సిందేమో అన్న ఒక అది ఉంది. ప్లస్ బీఆర్ఎస్ క్యాండిడేట్ ప్రస్తుతానికి బీఆర్ఎస్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉందో మనకు తెలుసు. బట్ ఆయన అంత గట్టి పోటీ ఇవ్వగలిగినారు. అదొక ఇష్యూ గురించి మాట్లాడదాం మనం. తర్వాత మొత్తం 52 మంది అభ్యర్థులు ఉన్నారు. 52 మంది అభ్యర్థుల్లో 50% అబోవ్ అభ్యర్థులకి 10 ఓట్లు, 20 ఓట్లు అన్ని రౌండ్లు కలిసి వాళ్ళు ఏం ప్రభావం చూపలేకపోయారు. అసలు ఈ 100 ఓట్లు కూడా సాధించిన వాళ్ళు చాలామంది ఉన్నారు దీనిలో. ఇంకా మిగతా అంశాల గురించి మనం మాట్లాడితే ఏం జరిగింది, అసలు ఏమేం జరిగింది? ఈ గ్రాడ్యుయేట్ కోటాలో చాలా జిమ్మిక్కులు ఉంటాయి. గ్రాడ్యుయేట్ కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్ అంటేనే జిమ్మిక్కులు, అదంతా జిమ్మిక్ అసలు. అది పేరుకు గ్రాడ్యుయేట్లు కానీ వ్యవహారం అంతా నడిచేది వేరే ఉంటుంది. ఏం నడిచిందంటే ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో teenmaar mallanna ఒకవేళ కాంగ్రెస్ టికెట్ ఇవ్వకపోయినా ఈసారి ఇండిపెండెంట్గా నిలబడికే ఆయన మొత్తం గ్రౌండ్ పేరు తీసుకున్నాడు ఫస్ట్ నుంచి కూడా. ఏం చేసిందంటే ఒక 70,000 ఓట్లు ఎన్రోల్ చేయించిండు. 70,000 ఓట్లు ఎన్రోల్ చేయించిండు మొత్తం. అయితే ఈ 70,000 ఓట్లలో దాదాపు 30 నుంచి 35,000 ఓట్లు డమ్మీ ఓట్లు అనేది ఒకటి ఉంది. ఈ డమ్మీ ఓట్లు ఎక్కడి నుంచి వచ్చినాయంటే యాక్చువల్గా దీనిలో ఓట్లు వేయాల్సింది ఎవరు? నల్గొండ, వరంగల్, ఖమ్మంకి సంబంధించిన గ్రాడ్యుయేట్స్. కానీ రంగారెడ్డి, నల్గొండ జిల్లాకు సంబంధించిన గ్రాడ్యుయేట్స్, teenmaar mallanna టీం అంటారు చూడండి, ఆ టీంకి సంబంధించిన వాళ్ళు చాలామంది ఓట్లు వేసి అప్పటికప్పుడు ఖర్చులకు తీసుకుని వెళ్ళిపోయారు అనేది ఒక ప్రచారం ఉంది. అది వాస్తవం కూడా ఉంది దానిలో. ఎందుకంటే teenmaar mallanna అంతకుముందు ఎలక్షన్స్లో పోటీ చేసిన ఒక ఎక్స్పీరియన్స్ ఉంది కదా. అంతకుముందు పల్లారాజేశ్వర రెడ్డి దొంగ ఓట్లు చేయించిండు వాళ్ళ కాలేజీ పిల్లలతోనని teenmaar mallanna ఆరోపణ చేసిండు. ఆ ఎక్స్పీరియన్స్ ఉంది. దీనిలో కరెక్ట్గా ఓన్లీ గ్రాడ్యుయేట్లను ఆ నల్గొండ, వరంగల్లో నమ్ముకుంటే పని కాదు. దీనిలో కొంత వ్యవహారం నడిపిస్తేనే వర్కౌట్ అవుతుంది. అందులో భాగంగానే ఈ 30 నుంచి 35 వేల ఓట్ల దొంగ ఓట్లు, అసలు సంబంధం లేని ఓట్లు చేపించారు అనేది ఒకటి చర్చల్లో ఉంది. ఇంకా దానిలోకి వెళ్ళి వచ్చిన ఓట్లు, మెజారిటీ ఇదంతా కూడా మనం చూస్తూ ఉన్నాం. ప్లస్ యాక్చువల్గా teenmaar mallanna చాలా రోజులకి వెళ్ళి పని మీద ఉన్నాడు, గ్రాడ్యుయేట్ కోట నేను పోటీ చేయాలి అని. అయితే ఇక్కడ ఒక ఎలక్షన్కి వచ్చే వరకు కాంగ్రెసే తీన్మార్ మల్లన్నకు లాస్ట్కి బలమైంది. కాంగ్రెస్ గెలుపు. కాంగ్రెస్ కాకుండా ఓన్లీ తీన్మార్ మల్లన్నగా నిలబడితే మళ్ళీ ఓడిపోతున్నాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం, ఎమ్మెల్యేలంతా వాళ్ళే ఉండడం. ఇద్దరు ఎమ్మెల్యేలు బీఆర్ఎస్కు ఉన్నారు. ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరు? పల్లా రాజేశ్వర రెడ్డి జనగాం ఎమ్మెల్యే ఉన్నారు, ఇంకో ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి మాజీ మంత్రి సూర్యాపేట. ఇంకా మిగతా ఎమ్మెల్యేలంతా కాంగ్రెస్, 3 జిల్లాలు. ఇంకా మంత్రులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇవంతా సహకరించారో లేదా కానీ మంత్రులు అయితే ఉన్నారు కదా. ఒక మీటింగ్ పెట్టుకొని కనీసం మన అభ్యర్థి అని చెప్పిండ్రు. వాళ్ళు ఇల్లు తిరిగి ఓటు అడగకపోవచ్చు, లేకపోతే ఇంకేదో చేసి ఉండకపోవచ్చు. అక్కడ చూస్తే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, ఇటు వరంగల్ జిల్లాకు సంబంధించిన కొండా సురేఖ, ఎమ్మెల్యేలంతా ఉన్నారు వీళ్ళందరూ. ఇదంతా బలం, అదంతా teenmaar mallanna కాంగ్రెస్ బలం తీన్మార్ మల్లన్నకు ప్లస్ అయింది. ఇక రాకేష్ రెడ్డికి ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు, నేను చెప్పినట్టు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు. తర్వాత ఏం జరిగిందంటే ఈ ఎన్రోల్మెంట్లు, దొంగ ఓట్లు ఇదంతా కూడా తీన్మార్ మల్లన్నకు అర్థమైపోయింది. కాబట్టి ఆయన చేయాల్సిన పని ఏదో చేసినట్టుగానే అందరు చెప్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఇంత మెజార్టీ, యాక్చువల్ ఎక్కువ మెజార్టీ రావాలి, ఇంత బలం ఉన్న అధికారంలో ఉన్న పార్టీ ప్లస్ అధికారులందరూ కూడా సహకరించిండ్రు, కౌంటింగ్ సెంటర్లో కూడా సహకరించారని చెప్తున్నారు. కౌంటింగ్ సెంటర్ అయితే తీన్మార్ మల్లన్నకు ఓట్లు వేసింది ఎవరు? తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఓట్లు వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొందరు వేయాలని వేసిన వాళ్ళు ఉన్నారు. ఎవరంటే టీచర్స్. 90% టీచర్స్ మొత్తం తీన్మార్ మల్లన్నకు ఓటేసారు. 90% టీచర్స్ మొత్తం. మరి ఎట తెలుస్తుంది 90% ఓటు ఎట తెలుస్తుంది అంటే అదంతా పోస్టల్ బ్యాలెట్. ఈ డ్యూటీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళే ఉంటారు కదా, వాళ్ళందరూ 90% పోస్టల్ బ్యాలెట్ అంతా కూడా తీన్మార్ మల్లన్నకు ఓటు పడ్డాయి, మిగతా వాళ్ళకి ఎవరికి పడలేదు. అదొకటి మనం గమనించినాం. ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా బీజేపీకి ఓటేసిన వాళ్ళు, బీజేపీ ప్రేమేందర్ రెడ్డికి ఓటేసిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా తీన్మార్ మల్లన్నకు ఓటు వేయకూడదు నిజానికి. ఇది అంటే నేచర్ ఆఫ్ the votes గురించి చెప్తాను. వేయకూడదు అంటే వేయొచ్చు, ఎందుకు వేయకూడదు, ఎవరికైనా వేయచ్చు. కానీ nature of the votes BJP versus Congress మనకు దేశమంతా నడుస్తుంది అదే కదా. సేమ్ టైం బీజేపీకి ఓటేసిన వాళ్ళు సెకండ్ ప్రయారిటీ ఓటు చాలామంది తీన్మార్ మల్లన్నకు ఓటేసిండ్రు. యాక్చువల్గా ఇవన్నీ కూడా రాకేష్ రెడ్డికి వస్తాయని ఒక అంచనా వాళ్ళకు ఉండే, ఎందుకంటే బీజేపీ ఆయన కూడా బీజేపీలో ఉండొచ్చింది కాబట్టి వస్తాయి అనుకున్నారు, రాలేదు. బీజేపీకి పడ్డే చాలా ఓట్లు, సగానికి సగం ఓట్లు, 50% సెకండ్ ప్రయారిటీ ఓట్లు మొత్తం తీన్మార్ మల్లన్నకు పడ్డాయి. ఈ ఓట్లు అటు ఇటు అయితే అది వేరే ఉంటుంది విషయం మళ్ళీ. తర్వాత ఫోర్త్ ప్లేస్లో అశోక్ సార్ ఉన్నారు. అశోక్ సార్ ఫస్ట్ నుంచి కూడా అశోక్ సారు కాంగ్రెస్ అభ్యర్థిగా తీన్మార్ మల్లన్నను గెలిపించడానికి రంగంలోకి దిగిన అభ్యర్థి అనేది ఫస్ట్ నుంచి ఉన్న ఆరోపణ. అదంతా ఆయన ఖండిస్తూ వచ్చిండ్రు, చాలాసార్లు ఖండించిండ్రు. కానీ లాస్ట్కి వచ్చే వరకు నిజంగానే అశోక్ సారే బతికిచ్చిండు, అశోక్ సారే గెలిపించిండు. ఎందుకంటే ఇంకా ఎక్కువ మంది అశోక్ సార్లు ఉంటే ఇంకా చాలా వేరే ఉంటుండే రిజల్ట్. అశోక్ సార్కి వచ్చిన ఓట్లు 29-30 వేల ఓట్లు వచ్చినాయి. దానిలో ఒక 20,000 ఓట్లు, 20-21 వేల ఓట్లు సెకండ్ ప్రియారిటీ ఓట్లు ఉన్నాయి. ఆ సెకండ్ ప్రియారిటీ ఓట్లలో 9,500 ఓట్లు తీన్మార్ మల్లన్నకు పడ్డాయి.
అశోక్ సార్కి పడ్డ ఓట్లు. అశోక్ సార్ పడ్డ ఓట్లు తీన్మార్ మల్లన్నలో తప్పులేదు, ఎందుకంటే ఆ నేచర్ ఆఫ్ the votes ఒకటే, ఈయన ఆయన అంతా ఒకటే ఓట్స్ చీల్చుకునే పని చేస్తున్నారు. ప్లస్ బక్కా జడ్సన్ అన్న ప్రభావం చూపలేకపోయారు, ఇదొకటి. teenmaar mallanna గెలుపు సహకరించిందంటే బక్కా జడ్సన్ అన్న కాంగ్రెస్ మ్యాన్, బట్ ఆయనకు కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు వేయలేదు. ఆయన కాంగ్రెస్ మ్యాన్ అయినా కాంగ్రెస్ ఓట్లు ఎందుకు అనవసరంగా బక్కా జడ్సన్ అన్నకి వేయడం, గెలిచే అవకాశం ఉంటే తీన్మార్ మల్లన్నకే ఉంటుంది కాబట్టి మళ్ళీ బక్కా జడ్సన్ అన్న ఎందుకు మధ్యలో అని చెప్పి ఆయనకి వేయలేదు, అదొక ప్రాబ్లం. తర్వాత teenmaar mallanna బతికిచ్చింది ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లాలో కనుక ఓట్లు ఓడకపోతే ఓడిపోతుంది, ఎందుకంటే పెద్ద మెజార్టీ రాలే కదా సెకండ్ పిఆర్టీలో. అసలు మ్యాజిక్ ఫిగర్ అనేది దాటలే ఎవరు, జస్ట్ హైయెస్ట్ ఆఫ్ ఓట్స్ ఎవరు వస్తే వాళ్ళు విన్. ఇప్పుడు అట్లాంటి సిచ్యువేషన్ ఉంది అక్కడ. ఇంకా కౌంటింగ్ నడుస్తుంది, ఇంకా వాళ్ళ లాస్ట్ వరకు చేయాల్సిందే, అది అయిపోయిన తర్వాత అఫీషియల్గా ప్రకటిస్తారు. అయితే ఖమ్మం జిల్లాలో రెండు కాన్స్టిట్యున్సీలలో 90% ఓట్స్ తీన్మార్ మల్లన్న అనుకుంటాయి. ఆ రెండు కాన్స్టిట్యున్సీలు ఏంటంటే పాలేరు కాన్స్టిట్యున్సీ ప్లస్ పాలేరు కాన్స్టిట్యున్సీలో 90% ఓట్లు teenmaar mallanna అనుకోండి. 10%లో మిగతా అందరికి పడ్డాయి, రాకేష్ రెడ్డికి పడ్డాయి, ప్రేమేందర్ రెడ్డికి పడ్డాయి, అందరికి పడ్డాయి. తర్వాత సత్తుపల్లి కాన్స్టిట్యున్సీలో కూడా 90% ఓట్లు teenmaar mallanna పడ్డాయి, 90% ఓట్లు పడ్డాయి. ఇంకొకటి జీవో 46 బాధితులు తీన్మార్ అశోక్ సార్కి వేసిన చాలామంది రాకేష్ రెడ్డికి వేసిండ్రు చివరి వరకు, అందుకే గట్టి పోటీలో నిలబడ్డారు ఇక్కడ. ప్లస్ ఇంతేకాకుండా ఇక కౌంటింగ్ సెంటర్లో చాలా వ్యవహారాలు జరిగినట్టు చెప్తున్నారు. కౌంటింగ్ సెంటర్లో ఆఫీసర్సు అధికార పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు కొంత సహకారం చేసిరు అనేది ఫస్ట్ నుంచి ఉన్న ఆరోపణ. అది బయటకు వచ్చి కూడా మాట్లాడినారు, రిటర్నింగ్ ఆఫీసర్కి కూడా కంప్లైంట్ చేసిండ్రు బీఆర్ఎస్ తరఫున కొంతమంది, పాడి కౌశిక్ రెడ్డి గారు చేసినట్టున్నారు, కంప్లైంట్ కూడా చేసిండ్రు. యాక్చువల్ లోపల ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్క టేబుల్కు దాదాపు 10 ఓట్లు 5 ఓట్లు కలుపుతూ పోయినరు. ప్రతి రౌండ్లో ఒక 300 నుంచి 500 ఓట్లు తీన్మార్ మల్లన్నకు యాడ్ చేసిండ్రు. అక్కడ రిటర్నింగ్ ఆఫీసరు మిగతా ఆఫీసర్లు ఎవరున్నారు అక్కడ ఆ టేబుల్ మీద వాళ్ళు యాడ్ చేసుకుంటూ పోయినారు. ఒక 610 పడ్డాయి అనుకోండి, 610ని 616 చేయాలి. 222 పడ్డాయి అనుకోండి, 232 చేయాలి దాన్ని టేబుల్ మీద. ఇట్లా 5 ఓట్లు 10 ఓట్లు 5 ఓట్లు 5 ఓట్లు 10 ఓట్లు కలిపి ప్రతి రౌండ్లో 300 నుంచి 400 ఓట్లు ప్రతి రౌండ్లో teenmaar mallanna కలిపినరు, అధికారులకు సహకరించిండ్రు అనేది ఒక రకమైన ఆరోపణ ఒకటి బయటకు వస్తుంది. ఎందుకంటే ఆర్ఓ దగ్గర అభ్యర్థి కూర్చోలేడు. ప్రతి అభ్యర్థి ఇప్పుడు రాకేష్ రెడ్డి ఉన్నాడు, సెకండ్ ఆయనే కదా, ఆయన పోయి ఆడ teenmaar mallanna ఏమో కూర్చుంటలేడు, తిరుగుతూ ఉన్నాడు, ఆయనకు ఫ్రీడమ్ ఉంది అక్కడ. ఈయననేమో రిటర్నింగ్ ఆఫీసర్ కానీ కూర్చోలేడు, లేకపోతే గోల్మాల్ అవుతుంది, ఎక్కువసేపు కూర్చోలేడు. ప్లస్ లోపలికి కౌంటింగ్ హాల్లోకి teenmaar mallanna విత్ ఫోన్ పోయినని కూడా వాళ్ళు ఆరోపణ చేస్తున్నారు. మరి రాకేష్ రెడ్డి వాళ్ళకో మిగతా వాళ్ళకో మిగతా 52 మంది అభ్యర్థులకు ఆ ఫెసిలిటీ ఉందా? లేదు.
ఇదంతా మనకు జరిగింది. ప్లస్ teenmaar mallanna ఇంకొక విషయం కూడా చెప్పాలి. teenmaar mallanna కౌంటింగ్ ఏజెంట్స్ లేకపోతే పోలింగ్ ఏజెంట్స్ ఎప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కాదు. ఆయన సొంత మనసులో పెట్టుకున్నాడు, కాంగ్రెస్ నమ్మలేదు. ఆయన ఓన్లీ ఓట్ల వరకే కాంగ్రెస్ ఓటు, కాంగ్రెస్ సపోర్ట్ కోసం తీసుకున్నాడు తప్ప మిగతా వ్యవహారాలంతా కూడా కాంగ్రెస్ను కొంత సైలెంట్ పెట్టింది, ఎందుకంటే వీళ్ళు ఏమన్నా మోసం చేస్తారేమని ఆయన సొంత మనసులోనే వాడుకున్నాడు. ఇది కాంగ్రెస్ వాళ్ళు గమనించాలి, మనకు సంబంధం లేని ఇష్యూ అది. రైట్. ఇంకా ఇప్పుడు తిట్టుకుంటూ తిట్టుకుంటూ తీన్మార్ మల్లన్న చేసిన వాళ్ళు, ఎందుకంటే ఆయన ఎలక్షన్స్ ముందు చేసిన కొన్ని ప్రచారాలు, దాని గురించి మాట్లాడదాం. నన్ను శ్మశానానికి పంపిస్తారో అసెంబ్లీకి పంపిస్తారో మీ ఇష్టం అన్నారు. ఇది కూడా ఏమైనా వర్కౌట్ అయిందేమో తెలియదు, ఎందుకంటే పాడి కౌశిక్ రెడ్డి విషయంలోనే ఇది వర్కౌట్ అయింది కాబట్టి ఇక్కడ కూడా అట్లాంటి ఏమైనా వర్కౌట్ అయ్యి శ్మశానానికి ఎందుకు పోతే పోయిన అసెంబ్లీకి అని పంపించారు తెలియదు. బై ఎలక్షన్ 2.5 years MLCగా ఉంటారు ఆయన. అది జరిగిందేమో కూడా తెలియదు మనకు. కొంత సింపతి ఉంటుంది కదా అక్కడ ఇక్కడ, అయ్యో పాపం మనోడని, అట్లాంటిది కూడా జరిగితే జరిగి ఉండొచ్చు కాక. ఇక నేను ఇది కౌంటింగు ఇక్కడ జరిగిన విషయంలో నేను చెప్పదలుచుకున్నది. కానీ నెక్స్ట్ పెద్దల సభకు teenmaar mallanna వెళ్ళబోతున్నాడు, రైట్. ఆయనకు కంగ్రాచులేషన్ చెప్పుదాం. ఆయన పెద్దల సభకు పోతున్న టైంలో కొద్దిగా పెద్ద మనసుతో వెళ్ళాలని నేను కోరుకుంటున్నా. పెద్ద మనసుతో ఎందుకు వెళ్ళాలి అంటే అసెంబ్లీలో కౌన్సిల్లో ఈయన నోటి తిట్లకు బలిగానోళ్ళు ఎవరు లేరు అక్కడ. అందరూ ఏదో రూపంలో తిట్టించుకునే వాళ్ళే ఉంటారు. ప్లస్ పెద్దల సభకు పోయినప్పుడు కొద్దిగా సబ్జెక్టబుల్గా పోవాలి, తిట్లతో పోకూడదు. పెద్దల సభ నిజానికి నేను 15-16 సంవత్సరాలకి వెళ్ళి అసెంబ్లీ సమావేశాలు చూస్తూ ఉన్నా, అసెంబ్లీ సమావేశాలనే కవర్ చేసిన చాలా సంవత్సరాలు, దాదాపు 13 సంవత్సరాలు అసెంబ్లీ సమావేశాలు చూసిన. కౌన్సిల్ అసెంబ్లీ సమావేశాల కన్నా కౌన్సిల్లో చాలా హుందాగా జరుగుతుంది, చాలా హుందాగా ఉంటుంది అక్కడ. అక్కడ సబ్జెక్టు జరుగుతుంది, అంత సీనియర్స్ సబ్జెక్ట్ మీద నిపుణులు ఉంటారు అక్కడ. అసెంబ్లీలో ఏదైనా చిన్న సమస్య వస్తే ఆ సమస్య పరిష్కారం చూపేది కౌన్సిల్. కాబట్టి కౌన్సిల్లో అట్లాంటి నాలెడ్జ్గా ఆయన కౌన్సిల్లో ఉండాలని కోరుకుంటున్నా. అక్కడ కూడా పోయి మళ్ళీ వీళ్ళ మీద వాళ్ళ మీద నోరు పడేసుకొని ఈయన మంచిగా ఈరోజు మంచిగా ఉంటే ఈయన మీద, ఈయన కొద్ది సైడ్ కాగానే మళ్ళీ ఆయన మీద, ఇట్లా minute to minute minute to minute వ్యూహాలు లేకపోతే తిట్ల డైరెక్షను మార్చుకుని అట్లా ఉండకూడదు. ఆయన సబ్జెక్టబుల్గా జనాలకు పనికొచ్చే సబ్జెక్ట్తోన కౌన్సిల్లో ఉంటే ఆయనకు మంచిది అది. ఇంకా ఇప్పటిదాకా వ్యవహరించిన తీరు వేరు, ఇప్పటిదాకా ఆయన మీద చాలా ఆరోపణలు, చాలా విమర్శలు చాలా ఉన్నాయి. ఇప్పటి నుంచి కొద్దిగా వైట్ పేపర్గా teenmaar mallanna కౌన్సిల్లో ఉండాలని నేనైతే కోరుకుంటున్నా. ఎందుకంటే ప్రజా జీవితంలోకి వచ్చినప్పుడు చాలా విషయాలు వదులుకోవాలి, చాలా విషయాలు జాగ్రత్తగా కూడా ఉండాలి. ఆయన న్యూస్ రీడింగ్ వేరు, ప్రజాప్రతినిధిగా ఉండడం వేరు. ఆయన ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారైనా ఎదురుగా ఎవరున్నా సరే ఈ నిరుద్యోగుల ఇష్యూలో జీవో 46 విషయంలో ఇంకా ఏమైనా ఉంటే ఇంకా మిగతా ఇష్యూలు చాలా ఉన్నాయి. టీచర్లకు సంబంధించి 317 టీచర్లను 90% ఉద్యోగాలు వేసిన కాబట్టి 317 బాధితులు వాళ్ళను, ఇంకా మిగతా అన్ని ఇష్యూస్ పైన ప్రభుత్వాన్ని కూడా ఆయన ప్రశ్నించాలని, ప్రశ్నించే అవకాశం తీసుకోవాలని నేను కోరుకుంటున్నా. Please subscribe Signal TV.